Diabetic పేషెంట్లకు ఇంకా చాలా మంచి రోజులు వచ్చాయన్నమాట. షుగర్ బాధితులకు goodnews, వారానికి ఒకటే ఇంజెక్షన్. రక్తంలో షుగర్ లెవెల్స్ అదుపులో పెట్టుకునేందుకు కొందరు diabetes బాధితులు మందులతో పాటు ఇన్సులిన్ ఇంజెక్షన్లు కూడా తీసుకుంటారు. ఇవి ప్రతిరోజు తీసుకోవాల్సిందే. వీటితో నిత్యం ఇబ్బంది పడాల్సిందే. అందుకే ఈ పరిస్థితిని మార్చేందుకు కొందరు పరిశోధకులు చేసిన ప్రయత్నం సత్ఫలితాలను ఇచ్చింది. దీని ప్రకారం మధుమేహులు ప్రతిరోజు కాకుండా వారానికి ఒకసారి మాత్రమే తీసుకునే ఇన్సులిన్ ఇంజెక్షన్ కనుగొన్నారు. ఆ వివరాలేంది ఇప్పుడు తెలుసుకుందాము. నిత్యం ఇన్సులిన్ ఇంజెక్షన్లతో షుగర్ బాధితులు పడుతున్న అవస్థలు చూసి పరిశో పరిశోధకులు ఈ రీసెర్చ్ మొదలుపెట్టారు. చివరకు విజయం సాధించారు. ప్రతిరోజు కాకుండా వారానికి ఒకసారి మాత్రమే తీసుకునేలా ఎఫ్సిటోరా అనే కొత్త రకం ఇన్సులిన్ను కనుగొన్నారు. షుగర్ పేషెంట్ రోజు తీసుకునే డెగ్లూడెక్ ఇన్సులిన్ ఇంజెక్షన్ మాదిరిగానే ఇది కూడా సురక్షితమని చెబుతున్నారు. మూడు ప్రయోగ పరీక్షల ద్వారా ఈ విషయాన్ని నిర్ధారిస్తున్నామని తెలిపారు. ఈ ప్రయోగంలో భాగంగా టైప్ టూ డయాబెటీస్తో బాధపడుతున్న వారికి ఎఫ్సిటోరా ఇంజెక్షన్ ఇచ్చి డెగ్లూడెక్తో పోల్చి చూశారు. ఇందులో ఎఫ్సిటోరా ఫలితాలు మరింత సక్సెస్ఫుల్గా కనిపించినట్లు పరిశోధకులు తెలిపారు. ఈ పరిశోధనకు సంబంధించిన వివరాలను New England Journal of Medicine ప్రచురించింది. ఈ ప్రయోగంలో భాగంగా మొత్తం తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మందిని యాభై రెండు వారాల పాటు పరిశీలించారు. అప్పుడు మూడు నెలల గ్లూకోజ్ సగటును తెలిపే హెచ్బిఏవన్సి మోతాదులు డెగ్లూడెక్తో eight point twenty four percent నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ శాతానికి తగ్గినట్లు కనుగొన్నారు. అదే కొత్త ఇన్సులిన్ ఎఫ్సిటోరాతో eight point twenty one percentage నుంచి సిక్స్ పాయింట్ నైంటీ సెవెన్ శాతానికి తగ్గినట్లు గుర్తించారు. అంతేకాకుండా డెగ్లూడెక్ తీసుకున్న వారిలో ఆరుసార్లు గ్లూకోజ్ మోతాదు మరీ తక్కువకు పడిపోయాయి. అదే ఎఫ్సిటోరాతో అలాంటి సంఘటనలేవీ కనిపించలేదని పరిశోధకులు తెలిపారు. కాబట్టి డైలీ ఇన్సులిన్ తీసుకోవడానికి ఇబ్బంది పడేవారికి ఎఫ్సిటోరియాన్ మంచి ప్రత్యామ్నాయం కాగలదని, క్రమం తప్పకుండా ఇన్సులిన్ తీసుకోవటానికి తోడ్పడగలదని భావిస్తున్నారు. అదేవిధంగా మరో ప్రయోగ పరీక్షలో టైప్ వన్ మధుమేహం కలవారికి కూడా డెగ్లూడెక్, ఎఫ్సిటోరా అనే రెండు ఇంజెక్షన్లను ప్రభావాలను పరిశీలించారు. అయితే ఇవి రెండు హెచ్బిఏవన్సిని ఒకేలా తగ్గి తగ్గినప్పటికీ డెగ్లూడెక్తో పోలిస్తే ఎఫ్సిటోరాతో ఎక్కువసార్లు హైపోగ్లైసీమియా తలెత్తినట్లు వెల్లడయ్యింది. దాంతో పరిశోధకులు ఈ పరిస్థితిని తగ్గించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది సఫలమైతే టైప్ వన్ మధుమేహులకు కూడా వారానికి ఒకసారి తీసుకునే ఇన్సులిన్ ఇంజెక్షన్ అందుబాటులోకి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇక మీకు అందించిన ఆరోగ్య సమాచారం, సూచనలు అన్నీ మీ అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.